ఉపాధినివ్వాల్సిన పరిశ్రమే ఉసురు తీస్తోంది. కాగితపు ఖిల్లాగా ప్రసిద్ధి చెందిన కాగజ్ నగర్ కాలుష్య కోరల్లో చిక్కి విలవిల్లాడుతోంది. ఒకప్పుడు పేపర్ మిల్తో మినీ ఇండియాగా కళకళ్లాడిన కాగజ్ నగర్ అదే మిల్ వల్ల కాలుష్య కాసారంగా మారుతోంది. ఫ్యాక్టరీ నుంచి వెలువడే విషవాయువులు, రసాయనాలతో స్థానికులు రోగాలు పాలవుతున్నారు. ఫ్యాక్టరీ తిరిగి ప్రారంభమైనందుకు సంతోషపడాలో, ప్రాణాల మీదకు తెస్తున్నందుకు బాధపడాలో తెలియని స్థితిలో స్థానికులున్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్లో మినీ ఇండియాగా పేరున్న కాగితపు కోట సిర్పూర్ కాగజ్నగర్ నేడు కొత్త కష్టాలతో సతమతమవుతోంది. గతంలో నష్టాలతో నగరంలోని పేపర్ మిల్ మూతపడింది. 2018లో అప్పటి ప్రభుత్వం కృషితో ఫ్యాక్టరీ యాజమాన్యం మిల్ని తిరిగి ప్రారంభించింది. తమకు ఉద్యోగ ఉపాధి లభిస్తుందని, ఇక తమ కష్టాలు గట్టెక్కుతాయని స్థానికులెంతో సంబరపడ్డారు. కానీ ఉపాధి దక్కకపోగా కాలుష్య రూపంలో వారి నెత్తిన పిడుగుపడ్డట్టయింది. పాత యంత్రాల స్థానంలో కొత్త యంత్రాలను మార్చినప్పటికీ పూర్తి స్థాయిలో ఆధునికీకరణకు నోచుకోకపోవడంతో ఫ్యాక్టరీ నుంచి కాలుష్య కారకాలు విపరీతంగా విడుదలవుతున్నాయి. దీంతో స్థానికులు నానా ఇబ్బందులు పడుతున్నారు.
పేపర్ మిల్ తోటి పొల్యూషన్ తోటి చాలా మంది ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఎక్కడ చూసినా దుమ్ము, గ్యాసు, వాటర్ తోటి ఇడిసే వాటరు దాంతో కూడా స్మెల్ తోటి పోతా ఉంటే స్మెల్ వస్తుంది. ప్రజలకు చాలా ఇబ్బంది ఉంది ఈ మిల్లు వలన. పోనీ ఇవన్నీ మిల్లు తోటి నడుస్తుంది. ఇక్కడ ప్రజలకు ఏమన్నా న్యాయం జరుగుతుందంటే కూడా ఇక్కడ ప్రజలకు కూడా ఏం న్యాయం లేదు. ఇక్కడ ఉన్నటువంటి వారికి ఎంప్లాయ్మెంట్ కూడా లేదు. ఎక్కడికి వెళ్ళి వచ్చిన వారికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ వాళ్ళ గురించి మనం బీమార్లు అయిపోతున్నాం అంతా.
కాగితపు తయారీలో కీలకమైన గుజ్జు శుద్ధి చేసే ప్రక్రియలో అధిక మోతాదులో రసాయనాలను ఉపయోగిస్తున్నారు. కర్రను ద్రవ పదార్థంగా మార్చే పల్ప్ ప్రక్రియ తర్వాత బయటకు విడుదలవుతోన్న వ్యర్థ జలాల్లో రసాయనిక అవశేషాలు విపరీతంగా ఉండడం, ఆ నీరు ప్రవహించిన ప్రదేశమంతా కాలుష్యానికి గురవుతోంది.
ఇలా సిర్పూర్ పేపర్ మిల్లు ఒక గుదిబండగా తయారైంది. ఎందుకంటే ఇప్పుడు పేపర్ తయారీలో ప్రధానంగా హానికరమైనటువంటి రసాయనాలు, తర్వాత అట్లాంటి వాటిని ఉపయోగిస్తారు. ఇది దీనికి కట్టెను గ్రైండ్ చేసి ద్రవ రూపం చేయాలంటే దాంట్లో హానికరమైనటువంటి రసాయనాలు ఉపయోగిస్తారు. అదేవిధంగా గుజ్జు తయారీలో కూడా రసాయనాలు ఉపయోగిస్తారు. వీటిని కంపెనీ ఏం చేస్తుందంటే రెండు రకాల బయటికి వదులుతూ ఉంది. ఒకటి ఇప్పుడు వెనుక మనం చూస్తున్నటువంటి పొగ గొట్టాల నుండి పైకి పోతా ఉంది. రెండోది ఆ వ్యర్థ పదార్థాలు, హానికరమైన రసాయనిక పదార్థాలన్నీ కూడా వాటర్లో ఇక్కడ మసాలా ఒర్రె ఉంది, ఆ మసాలా ఒర్రె ద్వారా వదిలి పెద్దవాగులో కలుపుతా ఉంది.
ఫ్యాక్టరీ వ్యర్థాలన్నీ నియోజకవర్గానికి వరప్రదాయిని అయిన పెద్దవాగులో కలుస్తున్నాయి. ఆ నీటిని సాగు, తాగునీటి అవసరాలకు జనం ఉపయోగిస్తూ ఉండడంతో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. కేవలం నీరే కాకుండా గాలి కూడా కలుషితమై గొంతు నొప్పి, శ్వాసకోశ ఇబ్బందులతో జనం ఆసుపత్రుల పాలవుతున్నారు.
పెద్దవాగులో కలవటం వల్ల అదే వాటర్ ను రైతులు వ్యవసాయానికి ఉపయోగిస్తా ఉన్నారు, అదే వాటర్ ను పశువులు తాగుతా ఉన్నాయి. దానివల్ల కూడా అక్కడ వాళ్ళ ఆరోగ్యానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ కాకినాడ పట్టణం పొద్దున ఉదయం లేవగానే మొత్తం బయట ఉన్న వాటర్ అంతా కూడా పేరుకుపోయి డస్ట్ తో నిండి ఉంటా ఉన్నది. ఆ విధంగా మిద్దెల మీద బట్టలు ఎండేస్తే కూడా మొత్తం డస్ట్ తో నిండిపోయి ఆ విధంగా మళ్ళా వాటిని ఉతకాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది.
సాయంత్రం అయిందంటే చాలు సిర్పూర్ పేపర్ మిల్ నుంచి విడుదలయ్యే పొగతో పట్టణమంతా దుర్వాసనతో నిండిపోతోంది. పట్టణానికి సమీపంలో ఉన్న గ్రామాల్లో కూడా గాలి ద్వారా విషవాయువులు వ్యాపిస్తున్నాయి. పట్టణ ప్రజలతో పాటు పరిసర గ్రామాల్లోని జనం కూడా రోగాల బారిన పడుతున్నారు. వర్షం కురిసినప్పుడు పొగ్గొట్టాల ద్వారా వెళ్లాల్సిన పొగ కాస్త గాలిలో ఉన్న తేమ వల్ల కిందకొచ్చి పట్టణమంతా వ్యాపిస్తుందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఇవాళ ఎస్పీఎం పేపర్ మిల్ నుంచి వెలువడేటువంటి దుర్గంధమైన వాసనతో కానీ దుర్గంధమైనటువంటి నీరును వదలడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కంపెనీలో ఏదైతే రా మెటీరియల్ ఉన్నదో రా మెటీరియల్ను కటింగ్ చేయడం కానీ బొగ్గు వల్ల కానీ కాగజ్ నగర్ ఉన్న పట్టణంలో ఉన్నటువంటి పూర్తి ప్రాంతం అంతా బొగ్గు చూరతోని ఆ బొంబు కటింగ్ చూరతోని నిండిపోయి శ్వాస వేసుకున్న సందర్భంలో అందరి కడుపులకు వెళ్ళి అటు నానా రోగాల వ్యవస్థలు పడి ఇవాళ ప్రతి ఇంటికొక కుటుంబానికి ఒక వ్యక్తి అయినా కంపెనీ పొగ వల్ల, కంపెనీ పొల్యూషన్ వల్ల, కంపెనీ నుంచి వెలువడుతున్నటువంటి ఈ దుర్గంధ వాసన వల్ల, మళ్ళీ కంపెనీ నుంచి వెలువడుతున్న బొగ్గు చూర, బొంగు చూర వల్లనే ఇటువంటి ఘోరమైన పరిస్థితులు ఏర్పడి శ్వాసకోశ వ్యాధులతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఫ్యాక్టరీ యాజమాన్యానికి పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదని స్థానికులు వాపోతున్నారు. అయితే ఫ్యాక్టరీ నుంచి విడుదలయ్యే వ్యర్థ జలాల్లో ఎలాంటి హానికారక రసాయనాలు లేవని, వాటి వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రావని యాజమాన్యం వాదిస్తోంది. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు యాజమాన్యం చెప్పేదానికి విరుద్ధంగా కనిపిస్తున్నాయి. మరోవైపు పెదవాగు పరివాహక ప్రాంతంలోని వన్యప్రాణులు, పక్షులు, అరుదైన జలచరాలపై కూడా విషజలాల ప్రభావం పడుతుందని పర్యావరణ నిపుణులు వెల్లడిస్తున్నారు. పేపర్ మిల్ నుంచి విడుదలయ్యే కాలుష్య కారకాలతోటి రోగ నిరోధక శక్తి తగ్గిపోయి పలు రోగాలు సోకే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. కాగజ్నగర్లో నెలకొన్న పరిస్థితిని పరిశీలించి తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కాలుష్య నియంత్రణ మండలిని కోరుతున్నారు. ఫ్యాక్టరీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ఫ్యాక్టరీ కోసం ఎలా ఉద్యమించామో అదే తరహాలో తమ పిల్లల ఆరోగ్యాల కోసం ఉద్యమిస్తామని హెచ్చరిస్తున్నారు.